Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. నేటి నుంచి శబరిమల ఆలయం మూసివేయనున్నట్లు అధికారులు సూచించారు. ఈ మేరకు అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేశారు. శబరిమలలో దర్శనాలు ఇక ముగిశాయి. ఇవాళ ఉదయం ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత శబరిమల ఆలయాన్ని మూసివేశారు అధికారులు. అయ్యప్ప స్వామిని సుమారు 50 లక్షల మందికి పైగా భక్తులు ఈ సీజన్లో దర్శించుకున్నట్లు వెల్లడించారు. ఆలయానికి ఇప్పటి వరకు రూపాయలు 357 కోట్లకు పైగా ఆదాయం చేకూరింది. కాగా మొన్నటి వరకు కేరళలోని శబరిమల అయ్యప్ప స్వామి ఆలయానికి రద్దీ విపరీతంగా ఉండేది. గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి భక్తులు పోటెత్తారు. ఈసారి శబరిమలలో భక్తులను కంట్రోల్ చేయడం చాలా ఇబ్బందిగా మారింది. రోజుల తరబడి దర్శనానికి ఎదురు చూడాల్సిన పరిస్థితి ఎదురైంది. భక్తులు ఎక్కువగా ఉన్న తరుణంలో కొంతమంది భక్తులు వెనక్కి కూడా వెళ్ళిపోయినట్లు అధికారులు సూచిస్తున్నారు.
ഇത് കാണിക്കാനോ?